హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా చాలా ఒక శక్తివంతమైన ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక మంత్రం గురించి, ఒక 2 అక్షరాల బీజాక్షరం గురించి ఈరోజు మీతో నేను షేర్ చేయబోతున్నా. ఎంతటి అద్భుతమైన మంత్రం అంటే మీకు కోటి రూపాయల అప్పు ఉన్నా సరే, కొండంత అప్పు ఉన్నా సరే చీమంత చేసి చిటికలో తీర్చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక నామం, ఒక మంత్రం, ఒక బీజాక్షరం. అది కూడా కేవలం 2 అంటే 2 అక్షరాల బీజాక్షరం. నోరు తిరగని వాళ్ళు సైతం చెప్పుకునేటటువంటి ఒక బీజాక్షరం, చిన్నపిల్లలు సైతం చెప్పుకునేటటువంటి ఒక బీజాక్షరం. మరి బీజాక్షరానికి 2 అక్షరాలే ఉన్నాయి, అంత పవర్ఫుల్గా పనిచేస్తుందా అంటే అద్భుతాలకే అద్భుతాన్ని చేస్తుంది, మిరాకిల్స్ని సృష్టిస్తుంది. మీరు అస్సలు జరగనే జరగదు, తీరనే తీరదు అన్న కోరికలు కూడా తీరిపోతాయి, కష్టాలు కూడా జరిగిపోతాయి, కష్టాలు కూడా తీరిపోతాయి. ఎంత పెద్ద కోరిక కోరినా జరుగుతుంది, ఎంత పెద్ద కష్టం ఉన్నా తీరుతుంది. వెరీ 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 పవర్ఫుల్ అయినటువంటి ఒక బీజాక్షరం, ఒక మంత్రం, ఒక నామం. ఇది దత్తాత్రేయుడికి సంబంధించినటువంటి ఒక బీజ మంత్రం. దత్తాత్రేయుడు అంటేనే మనకు తెలుసు ఎంత పవర్ఫుల్ అయినటువంటి దేవుడు. దత్తాత్రేయుని అనుగ్రహం ఉంటే మనకు గురుబలం అన్నది తన్నుకు వస్తుంది. గురుబలం ఒక్కటి మనకుంటే ఇంద్ర పదవినైనా కూడా సొంతం చేసుకోవచ్చు. మరి అంతటి ఇంద్ర పదవినో మనం సొంతం చేసుకోగలిగినప్పుడు మన చిన్న చిన్న బాధలు, కష్టాలు దూరం అవ్వవా? మన కోరికలన్నీ నెరవేరవా? ఖచ్చితంగా నెరవేరుతాయి. మరి అంతటి పవర్ఫుల్, అంత శక్తివంతమైన ఆ మాట, ఆ బీజమంత్రం ఏంటి అంటే మీరు ఎంత పెద్ద కోరికైనా సరే, ఎలాంటి కోరికైనా సరే, ఎంత పెద్ద అప్పు ఉన్నా సరే ఇట్టే తీర్చేయగలరు, ఇట్టే తీరిపోతుంది. ఈ శక్తివంతమైన మంత్రం మీరు చెప్పుకుంటే మీకే ఆశ్చర్యం కలుగుతుంది. ఏంటి అప్పుడే మా కోరిక తీరిపోయిందా, నా సమస్యలన్నీ తీరిపోయాయా, కోట్ల అప్పు అప్పుడే కరిగిపోయిందా అని మీరే నోటి మీద వేలేసుకుంటారు. మీరు నోటి మీద వేలేసుకునేలా చేస్తుంది ఈ పవర్ఫుల్ అయినటువంటి ఈ మంత్రం. కేవలం అప్పు డబ్బు కోసమే కాదండి, ఎలాంటి వాటికైనా సరే, ఎలాంటి కోరికకైనా సరే, ఎలాంటి కష్టానికైనా సరే జరగనే జరగదు అనే మాటే ఉండదు. ఎందుకు అంటే చెప్పాను కదా, ఇది ఎంతో పవర్ఫుల్ అయినటువంటి శక్తివంతమైనటువంటి దత్తాత్రేయుడికి సంబంధించినటువంటి దత్తనామం.
మరి ఇంత పవర్ఫుల్ అయినటువంటి ఆ నామం ఏంటి, ఆ బీజమంత్రం ఏంటి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అన్న డౌట్స్ అయితే ఖచ్చితంగా వచ్చే ఉంటాయి కదా. తప్పకుండా క్లియర్ చేస్తాను. ఆలోపు ముందుగా మీరు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వటం మర్చిపోకండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియో అవసరం ఎవ్వరికి ఉంది అని ఇప్పుడు ఈ క్షణం మీ మనసులో అనిపిస్తుందో వారికి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి.
నాకు అందివ్వండి.
మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పరిష్కరించే చేస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పొచ్చు. ఇలా మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఇక వీడియోలోకి వస్తే, మీకు మితిమీరిన కష్టాలున్నాయి, భరించలేని బాధలు ఉన్నాయి, అనారోగ్య సమస్యలతో అల్లాడిపోతున్నారు, ఆర్థిక ఇబ్బందులతో అలమటించిపోతున్నారు, అప్పుల ఊబిలో కూరుకుపోయారు, వడ్డీలు కట్టలేక జీవితమంతా జీతమంతా కూడా సరిపోవటం లేదు. ఇక అసలు ఎలా తీర్చాలి, ఎప్పుడు తీర్చాలి, అత్తారింటికి దారేది అన్నట్టుగా అప్పులు తీరే దారేది అంటూ అప్పు తీరే దారి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కోకొల్లలు. ఎంతమందో మన నిత్య జీవితంలో మనం చూస్తూనే ఉంటాం. ఎలా తీర్చాలి, అప్పు తీర్చాలి, వడ్డీలు కట్టాలి, ఇంట్రెస్ట్లు కట్టాలి, అసలు ఎప్పుడు తీర్చాలి, ఇదే సతమతంలో బతికేస్తూ ఉన్నాం కదా. ఇలా ఎంతమంది ఈ అప్పుల ఊబిలో కూరుకుపోయి అల్లాడిపోతున్నారో అలాంటి వారి కోసం రామబాణం లాంటి దత్తనామం అండి. నిజంగా ఈ దత్తనామం యొక్క మహిమ గురించి, మిరాకిల్స్ గురించి ఏమని చెప్పాలి, ఎంతని చెప్పాలి? నిజంగా నమ్మి చేసిన వారికే అర్థమవుతుంది ఆ మిరాకిల్స్ ఏంటి, అద్భుతాలేంటి. కొంతమందికి పితృదోషాలు, పితృశాపాలు, స్త్రీ శాపాలు, గోహత్య దోషాలు, ఇలా మనిషికి ఉన్న ఎన్నో దోషాలు మనుషుల్ని పట్టి పీడిస్తూ ఉంటాయండి. వీటన్నింటినీ కూడా తరిమి కొడుతుంది ఈ దత్తనామం. అంతేకాదండి, ఈ దత్తనామ స్మరణ వల్ల జరగబోయే అద్భుతం ఏంటో తెలుసా? మీకు 100 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాదు, కాశీ, ప్రయాగ, పూరి, గోకర్ణ ఇలా సకల పుణ్యతీర్థాలను సందర్శించిన పుణ్యం లభిస్తుంది. అది కూడా ఇంట్లో కూర్చొని ఈ దత్తనామ స్మరణ చేశారంటే ఉన్న చోటు నుండి సకల పుణ్యతీర్థాలని తిరిగి దర్శించినంత పుణ్య ఫలితం వస్తుంది. మరి ఇలాంటి అద్భుతమైన అవకాశం వదులుకున్నారంటే నిజంగా దురదృష్టవంతులే అని చెప్పుకోవాలి.
అంతేకాదండి, నిత్యం తల్లిదండ్రుల పాద పద్మాలను పూజించినంత పుణ్యం కూడా కలుగుతుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదండి, మనిషికి సకల కర్మలను దూరం చేసి పుణ్యాన్ని మూటగట్టి మీ చెంతకు చేరుస్తుంది, మీ చేతికి ఇస్తుంది ఈ దత్తనామ స్మరణ. ఎంత శక్తివంతమైన పవర్ఫుల్ అయినటువంటి ఆ మంత్రం ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి అంటే ప్రతిరోజు స్నానం చేశాకనే చెప్పాలి. దత్తాత్రేయుడు కాబట్టి కొన్ని నియమ నిష్టలన్నది తప్పనిసరిగా ఉండాల్సిందే. ఇక పీరియడ్స్లో ఉన్నప్పుడు, నాన్ వెజ్ తిన్నప్పుడు, వేరే సూతకాలు అలా ఉన్నప్పుడు చేయకండి. చక్కగా స్నానం చేసుకున్నాక మీ మనసులో మీ కోరిక, మీ బాధ, మీ సమస్య, మీ కష్టం ఏదైతే ఉందో అది సంకల్పం చెప్పుకోండి. వీటి నుంచి నేను బయటపడాలి, లేదా మీకు ఏదైనా రావాలంటే ఇది నాకు రావాలి, నాకు శుభం కలగాలి, లేదా నా కష్టం తొలగిపోవాలి, మీ కోరిక, సమస్య, బాధ ఏదైతే ఉంటే అది మనసులో చెప్పుకొని ఉంటే దత్తాత్రేయ స్వామి ఫోటో కానీ విగ్రహం కానీ, లేదంటే అలా కూడా ఒట్టిగానే చేసుకోవచ్చు. స్వామివారు పటం కానీ విగ్రహం కానీ ఉంటే దీపం, ధూపం, నైవేద్యానికి ఏ పండు ఫలమో పెట్టి చక్కగా 27 సార్లు కానీ 108 సార్లు కానీ మీ కోరిక, మీ కష్టం ఇంకా తీవ్రంగా ఉంది, అది ఎంతకి తీరట్లేదు అంటే 1008 సార్లు ఈ నామాన్ని జపించారు అంటే, ఈ నామాన్ని స్మరించారు అంటే మీకు తప్పకుండా అద్భుతం జరుగుతుంది. అసలు మీ కష్టం అనేది ఎలా కరిగిపోయిందో కూడా మీకు అర్థం కాదు. అంత సులువుగా కరిగించేస్తాడు దత్తాత్రేయ స్వామి. కొండంత ఉన్న కష్టాన్ని కూడా చీమంత చేసి, గోరంత చేసి చిటికెలా ఎగరగొట్టేస్తాడండి. కష్టం అనిపించదు. ఒక్కసారి మనకు ఎలా రిలీఫ్ వస్తుందంటే, ఏదో ఒక పెద్ద బండరాయిని నెత్తి మీద పెట్టి మోసుకుంటూ ఉన్న వాళ్ళం ఒక్కసారిగా ఆ బండరాయిని కింద పడేస్తే ఎంత ప్రశాంతంగా మనసుకి అనిపిస్తుందో, ఎంత రిలీఫ్ ఫీల్ అవుతామో, ఎంత రిలాక్స్డ్గా అనిపిస్తుందో, ఎంత హాయిని అనుభవిస్తామో అంత హాయి కలుగుతుంది మనసుకి, తనువుకి కూడా. అంత సులాగ్గా మీకున్న అతి కష్టాన్ని తీసి వేరి పక్కన పడేస్తాడు దత్తాత్రేయ స్వామి. నమ్మి చెయ్యాలి, నియమ నిష్టలతో చెయ్యాలి. ఇది జరుగుతుందా లేదా, ఇది అవుతుందా లేదా, నా కోరిక తీరుతుందా, చేసేదేమో చేస్తున్నానో, ఇది అవుతుందో లేదో అన్న అనుమానం ఉంటే అస్సలు చెయ్యకండి. పూర్తి సంకల్పంతో, పూర్తి నమ్మకంతో చేస్తేనే మీకు జరుగుతుంది. ఇంతకీ మరి ఆ నామం ఏంటి, ఆ రెండక్షరాల బీజమంత్రం ఏంటి అంటే చాలా సింపుల్ అండి. నోరు తిరగని వారు సైతం చెప్పుకునేటటువంటి ఒక మంత్రం, చిన్న పిల్లలు సైతం చెప్పుకునేటటువంటి ఒక మంత్రం, ఒక బీజాక్షరం, రెండే రెండు అక్షరాల బీజాక్షరం. అద్భుతాలైతే అనంతం అసలు.
అదేంటంటే దత్త. స్క్రీన్ మీద ఇస్తాను. దత్త ఇంతేనండి. ఈ రెండక్షరాల బీజమంత్రం ఇంతే. రెండక్షరాల నామం ఇదే. స్క్రీన్ మీద ఇస్తాను, నోట్ చేసుకోండి. దత్త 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 దత్త. ఇలా దత్త అనే నామాన్ని గనుక మీరు 27 సార్లు కానీ, 108 సార్లు కానీ, 1008 సార్లు కానీ చెప్పుకున్నారు అంటే ఎంత పెద్ద కష్టమైనా, ఎంత పెద్ద కోరికైనా, ఎంత పెద్ద అప్పైనా చిట్టికేసినంతలో తీరిపోతుందండి. మీరు మొదలుపెట్టిన మొదటి రోజు నుంచినే మీ జీవితంలో అద్భుతాలు జరగటం మీ కళ్ళారా మీరే చూస్తారు, ఆశ్చర్యపోతారు. ఇది దత్తాత్రేయునికి సంబంధించిన ఒక మంత్రం అని చెప్పాను. దత్తాత్రేయుడు అంటేనే ఒక శక్తిగల దేవుడు. దత్తాత్రేయుని అనుగ్రహం ఉంటే మనకు గురుబలం కూడా అమాంతం పెరిగిపోతుందండి. గురుబలం లేదు అన్నవాళ్ళు కాసింత పసుపుని పాలల్లో కలిపి పేస్ట్లా చేసి నుదుటిన ధరిస్తూ ఉండండి. దత్తనామస్మరణ చెయ్యండి, సాయిబాబా నామస్మరణ చెయ్యండి, గురునామస్మరణ చెయ్యండి. అమాంతంగా గురుబలం పెరిగిపోతుందండి. మీకు ఇంతవరకు ఏవైతే పోస్ట్పోన్ అవుతూ పెండింగ్ పడుతూ వస్తున్నాయో ఏదైనా పనులు కానీ ఏవైనా అన్నీ కూడా చక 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 పూర్తయిపోతాయి. ఇన్నాళ్ళు తీరకుండా ఆగిపోయిన కష్టాలు కానీ, బాధలు కానీ, అప్పులు కానీ, అనారోగ్య సమస్యల నుంచి బయటపడలేకపోతున్న ప్రతి ఒక్క దాని నుంచి బయటపడగలుగుతారు. ఇన్నాళ్ళు ఏవైతే మీరు దుఃఖము, బాధలు, కన్నీళ్ళు అనుభవించారో అవన్నీ కూడా మీ జీవితంలో నుంచి పారిపోతాయి. మీకు అన్నీ కూడా శుభాలు జరగటం మొదలవుతాయి. దత్తాత్రేయుడి అనుగ్రహం, గురు అనుగ్రహం గనక మీకు ఉంటే ఇంకా లోటు అన్నది దేనికి కూడా ఉండదు. ఇలా మీరు ఎన్ని రోజులు చేయాలి అంటే 11 రోజులు కానీ, 21 రోజు కానీ, 48 రోజులు కానీ. చాలా వరకు ఒక్క రోజులోనే రిజల్ట్ రావటం నా కళ్ళారా నేనే చూశాను. ఇంకొంతమందిలో కొద్దిగా లేట్ అవ్వచ్చు. అది వారి పరిస్థితులు, గ్రహస్థితులు, మనస్థితి అన్నీ కూడా అక్కడ ఒక పాయింట్ అన్నది గుర్తించాలి ప్రతి ఒక్కరూ చేసేవాళ్ళు. అన్నీ చక్కగా ఉంటే ఒక గంట నుంచి, ఒక రోజులో నుంచి 41 రోజులోపు మీకు రిజల్ట్ వస్తుంది. కొంతమందిలో లేట్ అవుతూ ఉంటుంది. అలాంటి వారు మీ కోరిక తీరేదాకా 41 రోజు దాకా చేసుకోండి. ఇలా కనుక మీరు దత్తనామస్మరణ చేశారు అంటే మీరు అద్భుతాన్ని అయితే చూస్తారు, మిరాకిల్స్ని అయితే చూస్తారు. ఒక్కొక్కసారి కొంతమందిలో రిజల్ట్ రావటం లేట్ అవ్వచ్చేమో కానీ రిజల్ట్ రావటం అయితే పక్కా అండి. ఎప్పుడు నమ్మకంతో నమ్మి చేసినప్పుడు, ప్రయత్న లోపం లేకుండా చేసినప్పుడు, ఏ తప్పులు లేకుండా చేసినప్పుడు. మీరు ఇలా చేసి మీకున్న అప్పుల నుంచి బయటపడతారని, అనారోగ్య సమస్యల నుంచి బాధపడతారని, ఆర్థిక ఇబ్బందుల నుంచి బాధపడతారని, తీరనే తీరవు అన్న కోరికలన్నిటిని తీర్చేసుకుంటారని ఆశిస్తూ, I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.